వాసు, ఏంటి చాలా బళ్ళు వస్తున్నాయి?
ఇక్కడ దివ్య, నీకు ఈ బండి తోలడం వచ్చుగా?
వచ్చు.
ఇదిగో, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏ?
ఇక్కడి నుంచి వెళ్ళు, నా మాట విను.
తోటపల్లి రిజర్వాయర్ దగ్గర ఉన్నాడన్నా.
ఏమంటున్నావురా?
వెంటనే బయలుదేరి రా అన్నా.
దివ్య,
ఎవరు వాళ్ళంతా?
చెప్తాను.
అన్నా 4 కిలోమీటర్లు నడిపించాడు కదన్నా. అన్నా వాసు అన్న బండి వస్తుంది.
బండోడా, ఫ్రెండ్ అని కొట్టామన్న బాధతో లవ్ మూడ్లో ట్రావెల్ అయిపోలేక పికప్ చేసుకోవడానికి వస్తున్నాడు చూడు. నేను కొంచెం బెట్టి చేస్తాను, వాడి చేత బతిమని.
వాసు నేను ఎవరో తరుగుతున్నారు.
పోనే పోనే, త్వరగా వెళ్ళవురా చెత్తనా కొడక.
వాడిని తరుముకుంటూ వెళ్తున్నామన్నా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
వాసు,
నువ్వు ఎదురుకుంటే రా అన్నా, వాడంతా చూద్దాం.
వాసు,
రైట్కి పోనురా, రైట్కి పోనురా.
గాల్లో తేలాలి.
అయ్యో నిజంగానే తేల్చాడ్రా.
ఆటో గాల్లో తేలమన్నావు, నీళ్ళలో మునిగింది.
నిన్ను ఉంచుతాను రా.
వాసు దగ్గరికి వచ్చేసారు.
పోనే పోనే
వాసు అటు చూడు.
పోనే పోనే, ఓవర్టేక్ చేయరా.
Vasu, you're too fast.
దిగు, త్వరగా దిగు. నువ్వు పోలీస్ స్టేషన్లోనే ఉండు.
దేనికి?
వైజాగ్కి బస్సులో వెళ్ళిపో, అదే నీకు సేఫ్.
మరి నా కార్?
అది మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
వాసు,
ఇటువైపు వెళ్ళు.
నేను బొబ్బిలి నుంచి బస్సులో వస్తున్నాను. నువ్వు నన్ను గాజువాక బస్ స్టాండ్ లో పికప్ చేసుకో.
కారేమైంది?
వాడు బండిలో లేడు, ఎక్కడున్నాడో వెతకండి.
ఆ కార్లో వచ్చాడు ఎక్కడరా?
తెలీదండి. ఆ కార్లో వచ్చినాడు ఎక్కడరా?
తెలీదన్నా.
మొత్తం
టీ తీసుకోండి అన్నా.
ఎవర్రా టీ చెప్పాడు?
అదిగో అన్న.
అడ్డంగా వచ్చి బుక్ అయ్యేవరా?
బుక్ అయింది నేను కాదు, నువ్వే. బొబ్బిలి సెంటర్లో నేను కొడతానని చెప్పానుగా, రారా.
నా చోటుకే వచ్చి నరికేయండి రావాణ్ణి.
అయినా నీ లవర్ వీరుడు కదే, మరెందుకు పారిపోయాడు?
ఏ సటైర్లో వద్దే, just come to Gajuwaka. Hello hello, ఆపండి. వాసు,
చెప్పు.
వాసు భయపడ్డాడు అన్నావు కదా, ఇప్పుడు నీకు వీడియో పంపించాను, ఎలా బాతున్నాడో నువ్వే చూడు.
చెయ్యి విరవకుండా వెళ్తున్నాడేంటని చూస్తున్నావా? ఇప్పుడు నువ్వు చచ్చిన పావురా. చచ్చినోడు చెయ్యి విరవడానికి నేను చాతగాని వాణ్ణి కాదు.
See my real hero.
ఇప్పుడు నువ్వు చచ్చిన పావురా, నువ్వు చచ్చిన పావురా, నువ్వు చచ్చిన పావురా.
సార్, బొబ్బిలో ఓ problem sir. One mister Singana Patrudu, అదే సార్ అన్నం ఫైనాన్స్ కంపెనీ ఓనర్, అతన్ని నడి రోడ్లో ఒక అబ్బాయి కొట్టిన వీడియో యూట్యూబ్లో అప్లోడ్ అయింది సార్.
సింగన్నని ఒక పిల్లాడు కొట్టాడా? ఏది చూపించు. ఈ అబ్బాయిని అరెస్ట్ చేశారా?
ఎవరూ కంప్లైంట్ ఇవ్వనందువల్ల ఇంకా అరెస్ట్ చేయలేదు సార్.
కంప్లైంటే ఇవ్వలేదా? Let's move.
ఏం చేస్తున్నారయ్యా?
ట్రీట్మెంట్ అయి నిద్రపోతున్నారు సార్.
ఆయన నిద్రపోతాడు, ఆయన తన్నులు తిన్నది లోకమంతా నిద్రపోకుండా చూస్తూ ఉంటుంది.
ఏమంటున్నారు సార్?
ఎవడో ఈయన కొట్టింది వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టాడయ్యా. ఇవ్వయ్యా చూడు, ఒకే రోజులో 4 లక్షల మంది చూశారు. వాళ్ళలో 80,000 మంది ఆ వీడియోని లైక్ చేశారు.
ఊరికి అరవకండి సార్, ఇప్పుడు ఏం చేయాలో అది చెప్పండి సార్.
పాస్వర్డ్ తెలిస్తేనే రిమూవ్ చేయగలం. సీ my real hero అని రాసుంది. దీన్ని అప్లోడ్ చేసింది ఓ అమ్మాయి కూడా కావచ్చు. ఐపీ అడ్రస్ ద్వారా అరగంటలో ఆ అమ్మాయి అడ్రస్ కనిపెట్టి చెప్తాను. వదిలేకండ్రా.
అలాగే సార్.
ఈ వీడియోలో ఉంది మీరేనా?
సార్.
ఇన్నాళ్లూ నీకోసమే వెతుకుతున్నానయ్యా. నాతో ఎటువంటి సంబంధం లేకపోయినా నా ప్రాణాలు కాపాడటం కోసం దేని గురించి దిగులు పడకుండా ఆ 10 మందిని ఎదిరించి పోరాడావు చూడు. You are really great. చిన్న వయసులో ఈ ఉద్యోగంలో చేరినప్పుడు ప్రాణాల గురించి దిగులు పడలేదు. కానీ నాకు పెళ్ళైన తర్వాత ఈ ఉద్యోగం కోసం దేనైనా కోల్పోవచ్చు, నా ప్రాణాలు మాత్రం కోల్పోకూడదు అనుకున్నాను. నాకు సంతాన భాగ్యం లేదయ్యా. నా భార్య నాకు సర్వస్వం. నువ్వు నా ప్రాణాలు మాత్రమే కాదు, నా వైఫ్ అనాథ కాకుండా కూడా కాపాడావు.
సార్.
నీకు ఆ సింగన్న పాత్రుడికి ఏంట్రా ప్రాబ్లం? కేశవా, నేను చెప్పేది అలాగే కంప్లైంట్గా రాయి.
సార్. Okay sir.
Visakhapatnam జిల్లా తోటపల్లి గ్రామానికి చెందిన వాసు అనే నన్ను శ్రీ సింగన్న పాత్రుడు అతని అనుచరులు హత్య చేసే ఉద్దేశంతో నా మీద అతి కిరాతకంగా దాడి చేయగా వేరే దారి లేక ఆత్మరక్షణ కోసం వాళ్లపై తిరిగి దాడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున వారిపై తగిన చర్య తీసుకోవాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.
Hi Vasu.
నిన్న బస్సులో వెళ్తున్నా వీడియో తీసావా?
అవును, నీకెలా తెలుసు?
అదే యూట్యూబ్లో పెట్టావుగా.
నేను యూట్యూబ్లో పెట్టలేదు.
మరి అదే వెళ్ళి అప్లోడ్ అయిందా?
Vasu, do you think I'm a child?
అయితే ఎవరు పెట్టారు?
నేను నా ఫ్రెండ్ రమ్యకి పంపాను. ఒకవేళ తను అప్లోడ్ చేసి ఉంటుందేమో. ఇప్పుడు వెంటనే తన్ని కాన్ఫరెన్స్ కాల్ పెడతాను. Just wait on the line.
ఎవరు?
అసలు ఎవరు నువ్వు? చెప్పవే. మొబైల్ కెమెరా ఉంటే నువ్వు దేన్నైనా వీడియో తీస్తావా?
నేను చెప్పేది వినండి సార్, నా ఫ్రెండ్ దివ్యానే ఆ వీడియో తీసింది.
ముందు ఆ అమ్మాయి దగ్గర నుంచి పాస్వర్డ్ తెలుసుకోండి.
సార్, వీడియోని అప్లోడ్ చేసింది మాత్రమే తను. తీసింది వాడిని లవ్ చేసే అమ్మాయట. దాన్ని ఇప్పుడే పట్టుకుంటాం.
ఇంకొక్క నిమిషం కూడా అక్కడ ఉండకు. అమ్మ నాన్నతో వెంటనే గ్రీన్ పార్క్ వెళ్ళిపో.
ఏ మా
చెప్పింది చెయ్యి.
బొబ్బిలి నుంచి ఇంత తొందరగా వచ్చేసావు?
హలో సార్.
కార్లో వచ్చావా, ఫ్లైట్లో వచ్చావా?
అమ్మా, సిచ్యువేషన్ తెలియకుండా ప్లీజ్.
సార్, ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఉండకండి.
సరే.
కొద్ది రోజులు మా ఫ్రెండ్ ఇంట్లో ఉండండి. మ్యాటర్ కొంచెం సీరియస్గా ఉంది.
పదండి.
Vasu, I'm very happy to give you my daughter.
Thank you sir. వెళ్దాం రండి సార్. వెళ్దామా?
I'm sorry Vasu, నా వల్లేగా ఇన్ని ఇబ్బందులు.
I love you.